చూడండి, ఇది మరో ముఖ్యమైన ఎక్సర్సైజ్. ఇన్నర్ థైకి the best exercise. Elastic కట్టి దానితో పుల్ చేస్తున్నాం. ఆ ఇన్నర్ థై మజిల్ అంతా కూడా కంప్లీట్గా దాని వెయిట్తోనే లిఫ్ట్ చేస్తాం. చూడండి, ఎలాస్టిక్ మీకు అర్థమవుతుంది కదా. దీని ఫుల్ వీడియోలో ఎలాస్టిక్ కప్స్ ఏం వాడాలి, ఎలాగ ఉండాలి అని చెప్పి పెట్టాను. ఒకసారి దాంట్లో చూడండి, మీకు ఐడియా వస్తుంది. దాన్ని లాస్ట్లో హోల్డ్ చేయండి. Exercise ten counts twenty counts చేయండి, హోల్డ్ చేయండి. లెగ్ని కొద్దిసేపు అలా హోల్డ్ చేయండి, ఒక టెన్ కౌంట్స్ కానీ ట్వంటీ కౌంట్స్ కానీ, అది ఇంకా హెల్ప్ అవుద్ది. లెగ్ చేంజ్ చేసుకుందాం. అది లెగ్ చేంజ్ అయింది. మళ్ళీ same up and down. Okay, yes. మీకు కావాలంటే కింద జరగండి, జరిగితే ఇంకా స్ట్రాంగ్గా వస్తుంది. ఇంకా వెయిట్ లాస్ అనేది, ఫ్యాట్ థై అనేది చాలా ఈజీగా తగ్గిపోద్ది. మేము ఎక్కువ మా క్లాస్లో ఎక్కువ చేసే ఎక్సర్సైజ్ ఇవే. fitness లో ఇదే చేయిస్తాను నేను.